హలో, నేను మీ csrao. అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు సరైనటువంటి సమయంలో సరైనటువంటి నిర్ణయం తీసుకుంటేనే దాని రాజనీతిజ్ఞత అంటారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రెవెన్యూ శాఖలో జరిగినటువంటి అవినీతి మీద ఎలాంటి నిర్ణయం తీసుకోబోతూ ఉన్నారు? ఆల్రెడీ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా ఉన్నటువంటి సిసోడియా గారి ఆధ్వర్యంలో మొత్తం ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వం సమయంలో ఎంత భూముల్ని ఆక్యుపై చేశారు, ఎంత భూముల్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేశారు, దీని మీద ఒక ఎంక్వైరీ చేశారు. ఎంక్వైరీ చేసి ఆ కమిటీ ఇచ్చినటువంటి సిఫారసులు ఏమున్నాయంటే ప్రజాప్రతినిధుల మీద వాళ్ళు కేసులు పెట్టాలి, వాళ్ళకి సహకరించినటువంటి అధికారుల మీద క్రిమినల్ కేసులు పెట్టాలి అని చెప్పి సిఫారసు చేశారు. ఆ సిఫారసులను పరిగణలోకి తీసుకుంటే కనుక చంద్రబాబు నాయుడు గారు ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకున్నటువంటి రాజనీతిజ్ఞునిగా చరిత్రలో మిగిలిపోతారు. గతంలో ఎన్టీఆర్ గారు బడ్జెట్ లీక్ అయిందని చెప్పి ముప్పై మంది మంత్రులను ఒకేసారి తొలగించారు. అది ఒక చరిత్ర. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో జరిగినటువంటి భూముల అక్రమాల మీద ఆధారాలతో సహా కమిటీ నివేదిక సమర్పించింది. చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం మీద ఈ క్రిమినల్ చర్యలు అధికారుల మీద పెట్టాలా, ప్రజాప్రతినిధుల మీద కేసులు పెట్టాలా అనేది ఆధారపడి ఉంది. మరి కమిటీ సిఫారసుల మేరకు చంద్రబాబు నాయుడు గారు కనుక గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఆరుగురు మాజీ మంత్రులు, అనేక మంది ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, అధికారులు, ప్రత్యేకించి రెవెన్యూ సంబంధించి కొంతమంది ఉన్నతాధికారులు, ఐఏఎస్లు, వీళ్ళు క్రిమినల్ కేసులను ఎదుర్కోవాల్సి వస్తుంది. మరి ఆ సాహసం చంద్రబాబు నాయుడు గారు చేస్తారా? చెయ్యాలి. ఒకవేళ చెయ్యకపోతే ఈ అవినీతికి అంతే ఉండదు. అలాగే భూములకు సంబంధించిన అక్రమాలకి అడ్డు ఉండనే ఉండదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాజనీతితో తీసుకోవాల్సినటువంటి నిర్ణయం ఆయన మీద ఉంది. ఆయన ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనే దాని మీద కొన్ని వందల మంది అధికారులు, ప్రజాప్రతినిధుల యొక్క భవిష్యత్ ఆధారపడి ఉంది. అలాగే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కూడా ఆధారపడి ఉంది. ఆంధ్రప్రదేశ్ అవినీతి రహిత ఆంధ్రప్రదేశ్గా అవినీతి రహిత పాలన అందించాలి, రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అందుకుంటుంది అనే దానికి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఇప్పుడు ఆధారపడి ఉంది. ఎందుకు ఇంత సీరియస్గా నేను చెప్తున్నానంటే, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా కొంత అధికారుల పట్ల మెతక వైఖరితోటి వ్యవహరిస్తారు అనేటువంటి అభిప్రాయం ఆయన మీద ఉంది. ఆయన అధికారుల పట్ల ఎంతమంది మెతక వైఖరితో వ్యవహరిస్తారో అంత వ్యతిరేకంగా ఆయనకు పనిచేస్తూ ఉంటారు చాలామంది అధికారులు, అందరు కాకపోయినా.
సో అధికారులు పక్కాగా ఆధారాలతో సహా అక్రమాలు చేస్తూ దొరికిపోయారు కొంతమంది. వాళ్ళ మీద చర్యలు తీసుకోమని చెప్పి సిసోడియా కమిటీ సిఫారసులు చేస్తూ ఉంది. సిఫారసులు చేసినప్పటికీ వాళ్ళ మీద ఏసీబీ కేసులు, విజిలెన్స్ విచారణ, లేదంటే క్రిమినల్ కేసులు పెట్టకపోతే చంద్రబాబు నాయుడు గారికి ఒక మచ్చగా మిగిలిపోయేటువంటి అవకాశం ఉంది పరిపాలనలో. సో అందుకే ఆయన సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటారు అనేటువంటి ఒక అభిప్రాయం, ఒక విశ్వాసం ప్రజలకి ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల ఎకరాలకు పైగా మిస్ అయ్యిందని చెప్పి ప్రచారం జరిగింది. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి లీడర్లే చెప్పారు, చంద్రబాబు నాయుడు గారు స్వయంగా చెప్పారు. మరి రెవెన్యూ శాఖలో రెండు డిజిట్స్కి దాటిపోయింది అవినీతి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారే చెప్పారు. మరి అలాంటి విభాగం అవసరమా? అలాంటి విభాగంలో సంస్కరణలు తీసుకోవాల్సిన అవసరం ఉంది కదా. అసలు ఆ శాఖనే రద్దు చేసి సంస్కరణలు చేపట్టాలి కదా. ఈవెన్ తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కేసీఆర్ గారు విఆర్ఓల్ని తీసేశారు, విఆర్ఓ వ్యవస్థనే తీసేశారు. అలాంటి నిర్ణయం తీసుకోకపోయినప్పటికీ రెవెన్యూ శాఖలో సంస్కరణలు తీసుకురావాలి. ఎన్టీ రామారావు గారు ఏ విధంగా అయితే పటేల్ పట్వారీ వ్యవస్థను రద్దు చేశారో, మండల వ్యవస్థను తీసుకొచ్చి ప్రజలకు పాలన దగ్గర చేశారో, అలాంటి సంస్కరణల దిశగా రెవెన్యూ శాఖను ప్రక్షాళన చేయాల్సిన అవసరం ఉంది. రెవెన్యూ శాఖలో జరుగుతున్నటువంటి అవినీతి మరే శాఖలో ఉండదు, అన్ని శాఖల్లో ఉంటుంది, కానీ అత్యధికంగా సింహభాగం అవినీతి రెవెన్యూ శాఖలో జరుగుతుంది. ఎందుకనంటే మనం ఈ డేటాను కనుక చూస్తే ఎంత అవినీతి జరిగింది ఆ శాఖలో అనేది చెప్పొచ్చు. మొత్తం ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో ప్రీహోల్డ్ చేసినటువంటి భూములు, ప్రీహోల్డ్ భూములు ఎంతో తెలుసా? ప్రీహోల్డ్ భూములు పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎకరాలు. పదమూడు లక్షల యాభై తొమ్మిది వేల ఎకరాలు ప్రీహోల్డ్ చేశారు. ఈ ప్రీహోల్డ్ చేసిన దాంట్లో ప్రీహోల్డ్ నుంచి ఉపశమనం కల్పించారు. ఉపశమనం, ప్రీహోల్డ్ నుంచి ఉపశమనం కలిగించినటువంటి తీసేసినాయి. ఉపశమనం అంటే లేదా తొలగింపు అనుకోండి, తొలగింపు, ప్రీహోల్డ్ నుంచి తొలగింపు చేసినటువంటి భూములు ఎన్నో తెలుసా? ఐదు లక్షల డెబ్బై నాలుగు వేలు ఎకరాలు. ఐదు లక్షల డెబ్బై నాలుగు వేల ఎకరాలని ప్రీహోల్డ్ చేశారు. ప్రీహోల్డ్ చేసి ఇష్టానుసారంగా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకుని అక్రమాలకు పాల్పడ్డారు. దీంట్లో ప్రీహోల్డ్ చేసి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి భూములు, రిజిస్ట్రేషన్ చేయించుకున్నటువంటి భూములు రిజిస్ట్రేషన్ చేశారు. దీంట్లో ఎంత? ఇరవై ఐదు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేశారు. ఇరవై ఐదు వేల ఎకరాలు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. దీంట్లో అక్రమంగా చేసింది, అక్రమంగా చేసినవి ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై మూడు ఎకరాలు అక్రమంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నాయి. సో ఇక దీంట్లో ఈ పాపంలో ఈ పాపంలో మంత్రులు ఆరుగురు మంత్రులు ఆరుగురు ఇక ప్రజాప్రతినిధులు అంటే వాళ్ళు ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, లేదంటే ఇంకా లోకల్ లీడర్స్ కావచ్చు, ఎవరైతే ప్రజాప్రతినిధులు వచ్చేసి ప్రజాప్రతినిధులు నలభై రెండు మంది ఇన్వాల్వ్ అయినారు. దీంట్లో నలభై రెండు మంది ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఇక నేతలు అన్ని చిన్న చిన్న నేతలు, గ్రామ స్థాయి మండల స్థాయి నేతలు ఉంటారు కదా, వీళ్ళు ఎంపీటీసీలు జడ్పీటీసీలు ఇలాంటి వాళ్ళు. నేతలు వచ్చేసి వన్ నూట ఇరవై మంది ఇన్వాల్వ్ అయినారు, నూట ఇరవై మంది ఇన్వాల్వ్ అయినారు. ఇక డిప్యూటీ కలెక్టర్లు డిప్యూటీ కలెక్టర్లు డిప్యూటీ కలెక్టర్లు వచ్చేసి వీళ్ళు ఎంతమంది డిప్యూటీ కలెక్టర్లు ఇరవై రెండు మంది ఇన్వాల్వ్ అయినారు. ఎంఆర్ఓలు నలభై ఎనిమిది మంది ఇన్వాల్వ్ అయినారు. సో వీళ్ళ వీళ్ళ మీద చర్యలు తీసుకుంటారా లేదనేది చంద్రబాబు నాయుడు గారి మీద ఆధారపడి ఉంది. మంత్రులు ఆరుగురు, మాజీ మంత్రులు అనమాట, గత ప్రభుత్వం తాలూకు మంత్రులు. ప్రజాప్రతినిధులు అంటే ఎమ్మెల్యేలు కానీ ఎమ్మెల్సీకి నలభై రెండు మంది ఉన్నారు. నేతలు నూట ఇరవై మంది, నేతలు అంటే జడ్పీటీసీలు ఎంపీటీసీలు ఇలాంటి వాళ్ళు అనమాట. డిప్యూటీ కలెక్టర్లు ఇరవై రెండు మంది, ఎంఆర్ఓలు నలభై ఎనిమిది మంది. వీళ్ళు కాకుండా ఈ మొత్తం సహకరించినటువంటి వాళ్ళు కొంతమంది కలెక్టర్లు ఉన్నారు, అలాగే కొంతమంది ఆర్డీఓలు కూడా ఉన్నారు. మరి ఇన్ని లక్షల ఎకరాలు పద ప్రీ హోల్డ్ చేశారు, పదమూడు లక్షల యాభై యాభై తొమ్మిది వేల ఎకరాలు ప్రీ హోల్డ్ చేశారంటే ఎంత సాహసం అనుకోవాలి, ఎంత దోపిడీకి తెరలేపారు. ఇది ఇదేదో గాలి లెక్కలు కాదు, ఇది కమిటీ ఇచ్చింది, సీనియర్ ఐఏఎస్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్టు. దీని ప్రకారం వాళ్ళు ఎంక్వైరీ చేసి ఫైనల్ చేసి సిఫారసు సిఫారసులు చేశారు. ప్రస్తుతం జిఏడి దగ్గర ఉంది ఆ రిపోర్టు. జిఏడి దగ్గర ఉన్నటువంటి రిపోర్టు మీద చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకోవాలి, ఎంక్వైరీ చేయాలా వద్దని. ఇది యాక్చువల్గా ఇలా చేయటం అనేది ఇలా చేయటం అనేది nineteen seventy seven nineteen seventy seven assigned భూముల చట్టం ఉంది. దీని ప్రకారం చట్ట విరుద్ధం ఆ విధంగా చేయటం అనేది నైన్టీన్ సెవెంటీ సెవెన్ ప్రకారం. మరి చట్ట విరుద్ధంగా చేశారు కదా, వీళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోవచ్చు అనుకోవచ్చు. ఆ చర్యలు తీసుకోవడానికి కూడా చట్టాన్ని ఉంది. ఏముంది ఈ చట్టం? Ninety eight nine nineteen nought five ప్రకారం ఏది ఈ ఆక్రమిత చట్టం, భూముల ఆక్రమిత చట్టం నైన్టీన్ ఫైవ్ ప్రకారం ఏం చేయాలంటే వీళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టచ్చు, క్రిమినల్ కేసులు పెట్టచ్చు వీళ్ళ మీద.
క్రిమినల్ కేసులు. ఇది కూడా ఏం ఆ కమిటీ చెప్పింది ఎలాంటి పనిష్మెంట్ కింద వీళ్ళని చేయొచ్చు అని కూడా. అలాగే ఏసీబీ, విజిలెన్స్, ఏసీబీ విజిలెన్స్ వీటికి అప్పచెప్తే వాళ్ళు ఎంక్వైరీ చేస్తారని చెప్పింది కమిటీ. అంటే ఇప్పుడు దీని మీద నిర్ణయం తీసుకున్నటువంటి బాధ్యత చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు కనుక దీని మీద నిర్ణయం తీసుకోకుండా నాంచివేత ధోరణితో వ్యవహరిస్తే ఖచ్చితంగా రాబోయేటువంటి రోజుల్లో ప్రజలు ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. బహుశా ఆ అవకాశం ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు ఆ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్ని బేస్ చేసుకుని వీళ్ళ మీద క్రిమినల్ కేసులతో పాటు ఏసీబీ అలాగే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్కి కనుక అప్పచెప్తే వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళ ఆస్తులు ఎంత ఉన్నాయి ఏంటి అనేది ఎంక్వైరీ చేస్తారు. ఇది చేయకపోతే రాష్ట్రంలో రాబోయేటువంటి రోజుల్లో రెవెన్యూలో అవినీతి తగ్గదు. అసలు రెవెన్యూ శాఖ ఇప్పుడు వీళ్ళందరి మీద చర్యలు తీసుకుంటే రెవెన్యూ శాఖ ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోతుంది. సో కాబట్టి అసలు రెవెన్యూ శాఖని రద్దు చేసేసి దాన్ని మరొక రూపంలో తీసుకురావడం బెటర్ ఏమో సంస్కరణలు చేసి, అలాంటి పరిస్థితి ఉంది. ఇంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారంటే మళ్ళీ కలెక్టర్లు ఉన్నారు కొంతమంది, ఓన్లీ ఎంఆర్ఓలు డిప్యూటీ కలెక్టర్ వరకే ఇచ్చారు. ఎంఆర్ఓలు డిప్యూటీ కలెక్టర్ అంటే దాదాపు అరవై డెబ్బై మంది ఉన్నారు వీళ్ళే. ఇంకా పొలిటీషియన్స్ వాళ్ళు సరే వాళ్ళు ఎలాగో దొరకరు, అందుకే వాళ్ళ మీద ఇప్పుడు క్రిమినల్ కేసులు పెట్టుకోవచ్చు, వాళ్ళ మీద ఎంప్లాయీస్ మీద కూడా కేసులు కేసులు పెట్టచ్చు, వీళ్ళ మీద ఏసీబీ అలాగే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ వేయచ్చు ప్రజాప్రతినిధుల మీద. సో ఈ డేర్షిప్ కనుక చంద్రబాబు నాయుడు గారు తీసుకోకపోతే ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ఏదైతే చెప్పారో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు అదంతా కూడా కేవలం రాజకీయపరమైన ఆరోపణలు అని చెప్పి భావించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, తీసుకున్న అవకాశం ఉంది అనే దాని మీద మీరు కామెంట్ చేయొచ్చు. Thank you.